Hi friends, welcome back to my channel. Bangalore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే నేను చేస్తున్నాను. చాలామందికి చెప్పేవాళ్ళు లేక తప్పు చేస్తూ ఉంటారండి. చాలామందికి ఎలా అంటే ఇప్పుడు తక్కువ ఇన్కమ్ వస్తుంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే future కోసం అనేది savings చేయాలని అప్పు చేసి మరీ వాళ్ళు savings చేస్తుంటారనమాట. future కోసం అప్పు చేసి savings చేయడము అనేది ఎంత మటుకు కరెక్ట్ రాంగ్ అనేది ఈ వీడియో అయితే మనం చూద్దామండి. ఫస్ట్ అయితే కనుక మనము ప్రస్తుతం మన దగ్గర డబ్బు లేదు, కానీ అప్పు చేసి సేవింగ్ చేద్దామని అనుకుంటున్నాము. అలా అయితే మీరు ఫస్ట్ ఎందుకు సేవ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి అనేది మనం చూ ఆలోచించుకోవాలి first. So first of all ఏంటి, గోల్డ్ గురించి చూద్దాము. మనము గోల్డ్ కొనాలి అనుకుంటున్నాం, ఎందుకంటే అన్ చాలామంది గోల్డ్ మీద savings అనేది చేస్తూ ఉంటారు. సో గోల్డ్ కొని పెట్టుకుంటే కన్నా మనకు కొంచెం ఫ్యూచర్లో మనకు గోల్డ్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన దగ్గర డబ్బు లేదు, కానీ అప్పు చేసి మరి గోల్డ్ కొనచ్చా? ఇప్పుడు గోల్డ్ కొన్నామనుకోండి, గోల్డ్ రేట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. సో గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయొచ్చా అనేది, అప్పు చేసి మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం అనేది గోల్డ్ మీద మటుకు కరెక్ట్ కాదు అని నేనైతే అనుకుంటున్నానండి. సో తక్కువ జీతం వచ్చే వాళ్ళు ఇలా గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయొచ్చో లేదో ఒకసారి ఆలోచించుకొని మరి గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసుకోండి, లేకపోతే కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఇలాగా తక్కువ జీతం ఉన్నవాళ్ళు ఫ్యూచర్లో గోల్డ్ పెరుగుతుందని అప్పు చేసి గోల్డ్ కొనడం మటుకు మంచి పద్ధతి కాదేమో అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనము అప్పు చేసి ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయడం అనేది మంచిదే, కానీ దానికి వచ్చేసి మనము ల్యాండ్ మనము ఎక్కడ తీసుకుంటున్నాము అంటే సిటీలో తీసుకుంటున్నామా, సిటీ బయట తీసుకుంటున్నామా, మనము ల్యాండ్ ఎక్కడ తీసుకుంటున్నాము అనేది మనకు ఉండాలండి, ఐడియా ఉండాలి. ఎందుకంటే మనం ల్యాండ్ తీసుకుంటున్నామంటే ఫ్యూచర్లో అది డబుల్ అయ్యే విధంగా ఉండాలి. ఇప్పుడు మనం అప్పు చేస్తున్నాం కదా, అప్పు చేసి మరీ తీసుకుంటున్నాము, ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే మనకి ఇప్పుడు అప్పు చేసినందుకు దానికి వడ్డీ కూడా పడుతుంది. సో అందుకు ఆలోచించి మనకు ఎక్కడ డెవలప్ జరుగుతుంది ఫ్యూచర్లో అని ఆలోచించి మరి ల్యాండ్ తీసుకుంటే కనుక మనకంత ఆ నష్టమైతే ఉండదండి. ఎందుకంటే ల్యాండ్ పైన పెట్టే వాళ్ళు ఎవరైనా కానీ ల్యాండ్కి వచ్చేసి రేట్ వచ్చేసి డబల్ అవుతుంది. సో ల్యాండ్ పైన అయితే పెట్టచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ గురించి. ఈ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకు వచ్చేసి ఎక్కువ అమౌంట్ మనము ఇన్వెస్ట్ చేస్తే కన్నా మనకు రిటర్న్స్ అనేది ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు ఎస్ఐపిలో కానీ, ఆర్డీలో కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ. సో మనము అప్పు చేసి మరీ ఇలాగా ఇన్వెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో మీరు ఎవరైనా కానీ ఇట్లా ఇన్వెస్ట్ చేశారనుకోండి, కొంచెం అయితే ఆలోచించుకోండి. అప్పు చేసి మరి ఇన్వెస్ట్ చేయడము మంచి పద్ధతి అయితే కాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్స్ అండి. మనకు కరెక్ట్ శాలరీ వస్తూ ఉంటుంది. మంత్ వస్తే మంత్కు శాలరీ అయిపోతుంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలి? అప్పు చేసే కదా చేయాలి. ఇలాంటివన్నీ మనం వీడియోస్ కూడా చూస్తూ ఉంటాం. సో మనకు savings లేకపోయినా కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, సో ఇలాంటివి తీసుకోండి అని మనకు మనం అన్ని వీడియోస్ కూడా చూస్తుంటాం కదా. మన దగ్గర money లేకపోయినా కూడా మనమైతే కన్నా ఇలాంటప్పుడు అప్పు చేసి మరీ కట్టాల్సి వస్తుందన్నమాట. సో ఇలా ఉంటుందన్నమాట మనకు ఎల్ఐసిలో, మ్యూచువల్ ఫండ్స్లో మనకు డబ్బు లేకపోయినా కూడా మనము ఇలా చేసామనుకోండి, అప్పు చేసి మరీ కట్టడం అయితే మనకు అంత ఉండదండి, బెనిఫిట్ అయితే ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి అప్పు ఇచ్చి ఫ్యూచర్లో వస్తుందని సేవ్ చేయడం. ఇలా మనం ఎలా అంటే నెక్స్ట్ అప్పు ఇస్తామండి. అది ఎలా అంటే మన దగ్గర డబ్బులు లేకపోయినా కానీ మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కదా, క్రెడిట్ కార్డ్ ద్వారా మనము అప్పు ఇచ్చి మనకు ఇంకా వాళ్ళే మనం క్రెడిట్ కార్డ్ ద్వారా డబ్బులు తీసుకున్నారు కదా, వాళ్ళే ఇంట్రెస్ట్ కూడా కడతారులే అని అనుకుంటూ ఉంటాం. సో అలా వాళ్ళు గన కట్ట కట్టలేదనుకోండి, మనమే కట్టాల్సి వస్తుంది. సో వాళ్ళకు మనము డబ్బు ఇచ్చామనుకోండి, ఫ్యూచర్లో అది మనకు రిటర్న్ వస్తుందో రాదో మనకైతే తెలియదు. సో మనం రాదనే అనుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. సో అప్పుడు మనం అప్పు ఇచ్చి కూడా మనమే చెడ్డవాళ్ళం అవుతామన్నమాట. సో అప్పు ఇచ్చేటప్పుడు కూడా ఇలా క్రెడిట్ కార్డ్స్ ఉంటే ఇలా ఇవ్వకండి, ఎందుకైనా కూడా మనకే మంచిది కాదు. సో మనకు అలా ఇవ్వడం వల్ల రిలేషన్ కూడా మనం ఫ్రెండ్స్కి ఇచ్చామనుకోండి, ఇంకా వాళ్ళు కట్టలేక మన దగ్గరకు వచ్చి మాట్లాడలేక అలా అవుతుందన్నమాట. మనకు అంటే మనకు ఒకవేళ రిలేటివ్స్కి ఇచ్చామనుకోండి, రిలేటివ్స్ కూడా సేమ్ వాళ్ళు కట్టలేని స్టేజ్లో ఉంటే మనమే కట్టాల్సి వస్తుంది. సో ఇంకా ఇలానే కదా మనకు గొడవలు వచ్చేది. సో ఇలా కూడా మనకు రిలేషన్ అనేది దెబ్బతింటుంది అనమాట. అప్పు ఇచ్ ఇచ్చినా కూడా మనకు రిలేషన్ అనేది దెబ్బతింటుంది. సో అప్పు ఇవ్వడం వల్ల కొంచెం చూసుకొని ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో చూసుకొని అలా అప్పు ఇచ్చేటప్పుడు కూడా చూడండి. ఇంకా ఇలా మనం చేయడం వల్ల మనకి ఏమొస్తుందంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ అయితే వస్తుందండి. మనకు అప్పులు ఉన్నాయనుకోండి, మనకైతే ఒత్తిళ్ళకైతే లోన్ అవుతాం. సో అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే స్ట్రెస్ అయితే బాగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్ ప్లానింగ్ ఉండాలంటే లైఫ్ని ఎంజాయ్ చేయలేమన్నమాట. సో ఇలా మనకు అప్పు చేయడం వల్ల చాలా వస్తాయండి. ఇప్పుడు అప్పు ఉందనుకోండి, మనకు నిద్ర వస్తుందా? అది ఎప్పుడు తీరుస్తాము? మనకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది కదా అప్పు ఉంటే. సో అలా అన్నమాట. అప్పు ఉందనుకోండి అసలు నిద్ర రాదండి. నెక్స్ట్ వచ్చేసి savings అనేది future కోసం అండి, కానీ ప్రజెంట్ అప్పులు చేయడానికైతే కాదండి. అప్పు చేసి savings చేయొద్దు. అప్పు వచ్చేసి ఉందనుకోండి, దానికి మనమైతే ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. సో మనం అప్పు తీసుకున్నామంటే ఖచ్చితంగా మనమంటే ఇంట్రెస్ట్ అయితే కట్టాలి కదా, ఉంటుంది కదా, దానికైతే వడ్డీ అయితే మనము కట్టవలసి అయితే వస్తుంది కదా. సో కాబట్టి మనం దృష్టిలో పెట్టుకోవాలండి.
మనమైతే savings ఎలా చేయాలంటే మనకు శాలరీ వస్తుంది కదా, సో అందులోంచి మనము ఇంత పర్సంటేజ్ అని పక్కకు తీసుకొని మనం పక్కకు పెట్టాలి. సో ఆ విధంగా సేవ్ చేయొచ్చు. లేకుంటే కనుక మనకు మంత్లీ వచ్చేసి ఖర్చులు ఉంటాయి కదా, సో అందులో మిగిలిన అమౌంట్తో అయినా మనం savings అనేది చేయొచ్చండి. అలా కాకుండా అప్పు చేసి మనం savings చేస్తే మటుకు చాలా తప్పండి. సో ఇలా మనము future కోసం అప్పు చేసి savings చేయాలనుకుంటున్న వాళ్ళకు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి.
అలా చేయడం వల్ల మనకు future కోసం savings ఇలా చేయడం వల్ల మనకు కరెక్టా రాంగ్ అనేది ఈ వీడియో చూస్తే తెలిసిపోతుందండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. ఇది చాలామందికి యూజ్ అని అవుతుంది అనే ఉద్దేశంతోనైతే వీడియో చేశాను. సో ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక సో వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే కనుక వాళ్ళకు షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో కొంతమందికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది కదా, సో అందుకే నేను లైక్ చేయమని అడుగుతున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇదేనండి. future కోసం అప్పు చేసి savings చేయగల మనము చేయాలనుకుంటే అది ఎలా ఉంటుంది అనేది నేనైతే ఈ వీడియో చేశానండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి, thank you so much అండి. ఇంకా మీరు మరిన్ని మన ఛానల్లో money సేవింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అలాగే గోల్డ్ savings వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి వాచ్ చేయండి. Thank you అండి, thank you so much అండి.